హాయ్ అండి, నమస్తే. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కలగాలని, ఈ నూతన సంవత్సరం అంతా మీకు అంతా సంతోషంగా గడవాలని కోరుకుంటూ మీ శైలు. ఇప్పుడు మనం ఈరోజు ఆఫర్ శారీస్ చూపిస్తున్నానండి మీ అందరికీ. వన్ బై వన్ చూడండి. Kotasarees, softcottonsarees. ఇవి kota cotton, pure kota cotton అండి. 120 కౌంట్, స్మాల్ బార్డర్స్ వస్తాయి. మన షాప్లో 1450కి సేల్ చేసే శారీస్ మీకు 1180కి నేను ఆఫర్ ప్రైస్లో పెడుతున్నానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 120 కౌంట్ అండి. వన్ బై వన్ చూపిస్తాను, కలర్స్ చూడండి. నేను మొత్తం శారీ అంతా తీసి ఏం చూపించట్లేదు, ఇట్లా కలర్స్ చూపించేస్తున్నాను మీకు. ఇట్లా టెంపుల్ వచ్చిందే మీకు బ్లౌజ్ వస్తుందండి. ఒక చీర బ్లౌజ్ చూపిస్తాను శాంపిల్కి ఎట్లా ఉంటుందని చూడండి. టెంపుల్ కానీ బార్డర్ కానీ క్రాస్ వచ్చి, క్రాస్ డిజైన్ అయితే క్రాస్ వచ్చింది కానీ ఒక కలర్ హైలైట్ అయ్యి అదే బ్లౌజ్ వస్తుంది మీకు, ఓకేనా? నాకు మళ్ళీ ఫోన్ చేసి ఏమండి నాకు అందులో చూపించలేదు కదా, మళ్ళీ చీర అంతా తీసి పళ్ళు ఏమొస్తుంది బ్లౌజ్ ఏమొస్తుంది అని నన్ను అడగద్దండి, ఓకేనా? నేను ఇందులో టకటక చూపిస్తాను. మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ పెట్టేసుకోండి. ఆఫర్లు ఎప్పుడో అయిపోయిన వీడియోలు కూడా ఇప్పటికీ కూడా పెట్టి ఏమండి ఉన్నాయని అడుగుతున్నారు. ఇప్పుడు నేను రిలీజ్ చేసే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మిస్ చేసుకోవద్దు, తీసుకోండి. 1180 AP Telangana free shipping అండి. బిస్కెట్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. నేను కొన్నిటికి చూపించకపోయినా సరే ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు చూసుకోండి, ఓకేనా? బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా శారీస్ ఉన్నాయి, టకటకా చూపించేస్తానండి, ఓకేనా? పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఆఫర్లో ఉన్నాయి, టకటక పెట్టేసుకుంటారండి. మనం ఎక్కువ శారీస్ చూపించగలిగితే ఎక్కువ మంది తీసుకుంటారు, ఓకేనా? ఇది క్రాస్ డిజైన్ వచ్చింది, చూసుకోండి. Kota cotton 120 count, 1180 AP Telangana free shipping అండి. ఇది బార్డర్ శారీ వచ్చిందండి. ఎల్లోకి డార్క్ బ్లూ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఎవరైనా ఈ బార్డర్ లో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా? క్రాస్ డిజైన్ లో కోటా కాటన్ మిర్రర్ వర్క్ వచ్చిందండి, ఓకేనా? మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది కూడా 1180 AP Telangana free shipping అండి. Pure Kota cotton 120 count.
ఫెస్టివల్ కలర్ అంటారండి. క్రాస్ డిజైన్, మిర్రర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఇదిగోండి. కోటా కాటన్ ఏ శారీ అయినా 1180 AP Telangana free shipping అండి. ఆరెంజ్కి గ్రీన్ కలర్. మీకు ఇటు సైడ్ ఏమి ఉండదు, ఒక సైడ్ టెంపుల్ వస్తుంది, టెంపుల్ వచ్చిన కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? మీకు ఇందాక ఇదే కలర్ చాక్లెట్ కలర్ క్రాస్ కూడా చూపించానండి. ఎవరికి ఏది కావాలంటే అది పెట్టుకోండి. ఇది టెంపుల్లో. ఓకేనా? బిస్కెట్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. Green and blue. ఈ కలర్స్ మన దగ్గర క్రాస్ లో కూడా ఉన్నాయండి ఇంకా కొన్ని శారీస్. ఈ కలర్ లో ఏదైనా మీకు క్రాస్ లో కావాలి అని అంటే కనుక నాకు మెసేజ్ చేయండి, ఫోన్ చేసి అడిగితే నేను చెప్తాను ఉంది లేనిది. ఇదే కాంబినేషన్ లో మీకు క్రాస్ కావాలన్నా కూడా ఇస్తానండి. ఓకేనా? Pink and navy blue. Kota cotton ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని కూడా మీకు pure Kota cotton 120 count 1180 పడుతుందండి. AP Telangana free shipping. వేరే అదర్ స్టేట్ వచ్చేసరికి మీకే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఓకేనా? ఇప్పటి వరకు చూపించిన శారీస్ అన్ని కోటా కాటన్ శారీస్ చూపించానండి. సాఫ్ట్ కాటన్ 120 కౌంట్ అండి. ఇవి శారీస్ మనం బయట తీసుకోవాలంటే కంపల్సరీ మీకు బాగా ఎక్కువ అయితే 1200, కొంచెం వాళ్ళు మార్జిన్ తగ్గించి ఇస్తే కనుక 1000 కైనా అమ్ముతారండి, 1000 పైనే ఉంటాయి. మనం 680కి ఇస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 120 count soft cotton 680 AP Telangana free shipping అండి. ఇది ఆఫర్ ప్రైస్. మనం మామూలు ప్రైస్ కూడా తక్కువే 780కి ఇస్తాం, అది కూడా ఆఫర్ ప్రైస్. అవి పెట్టిన ఎవరు అసలు మొత్తం టకటక అయిపోతాయి. నేను ఇవన్నీ శారీస్ 680కే ఇస్తున్నాను. ఆఫర్ ప్రైస్ న్యూ ఇయర్ సందర్భంగా ఇస్తున్నానండి. ఆఫర్ ప్రైస్లో తీసుకోండి. ఓకేనా? 680 AP Telangana free shipping అండి. చెక్స్ వచ్చిందండి. ఇది కాటన్ శారీ 120 కౌంటే కానీ సాఫ్ట్ కాటన్, ఇట్లా గోల్డ్ బార్డర్ చెక్స్ వచ్చింది. 680 AP Telangana free shipping అండి. అన్ని మోడల్స్ మిక్స్ చేసి చూపిస్తున్నానండి. Cotton sarees, soft cotton shibori వచ్చింది, బార్డర్ వచ్చింది, ఎలిఫెంట్స్ బార్డర్ అన్నమాట. ఈ శారీస్ అన్ని కూడా tieanddyesarees ఏనండి. ఏమి మనకి మిషన్స్ మీద రెడీమేడ్ గా తయారయ్యే శారీస్ కాదు, hand made tie and dye model. ఈ ప్రైస్ కి బెస్ట్ ప్రైస్ అండి. ఓకేనా? 680 AP Telangana free shipping.
Soft cotton cross design, cross design, purple colour. Soft cotton చూపించేది ఏదైనా కూడా మీకు 680 AP Telangana free shipping అండి. ఇవి 2 శారీస్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే పెట్టుకోవచ్చు. ఇవి కూడా 2 శారీస్ ఉన్నాయండి. ఆరెంజ్కి బ్లూ కలర్ చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఈ ప్రైస్కి రానే రావండి 680కి. ఎందుకంటే మామూలు శారీస్ సాఫ్ట్ కాటను, మంచి ఫ్యాబ్రిక్ ఉన్నదైతే మనకి ప్యూర్ ఉన్నదే మనకి 1000 ఎబో అమ్ముతున్నారండి బయట. అది టై అండ్ డై మోడల్ రావు, ఓకేనా? 680 AP Telangana free shipping. మన వీడియో రిలీజ్ అయిన ఒక 1 అవర్కి ఫోన్ చేసి శారీ పెడుతుంటే అయిపోయింది అన్నాం అనుకోండి, ఏమంటే అప్పుడే అయిపోయిందా అంటే ప్రైస్ తక్కువ ఉన్నాయి, టకటక అయిపోతాయండి. ఎవరైనా కావాలనుకుంటే మిస్ చేసుకోకుండా పెట్టుకోండి. 680 AP Telangana free shipping. బ్లూకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి, క్రాస్ డిజైన్. ఒక నిమిషం అండి, మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా. బ్లౌజ్ కూడా చక్కగా 1 మీటర్ వస్తుంది, ఓకేనా? కాంబినేషన్ ఇట్లా వస్తాయి. ప్రతి శారీకి విత్ బ్లౌజ్ ఉందండి. షిబోరి మీద డిజైన్ వచ్చింది, ఓకేనా? అటు ఇటు కూడా అంతే సేమ్ బార్డర్ వస్తుంది. ఇది మల్మల్ అండి, సాఫ్ట్ కాటనే మల్మల్. మల్మల్లో క్రాస్ కాదు, మామూలు ప్లెయిన్ మీద ఈ లైన్స్ వచ్చినాయి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి, చాలా బాగుంటుంది. ఇది కూడా 680 AP Telangana free shipping అండి. ఇందాక మీకు క్రాస్ చూపించాను కదా, అందులో flowers green and yellow combination, 680 AP Telangana free shipping. షిబోరిలో మొత్తం శారీ అంతా కూడా ఇట్లా షిబోరి వస్తుందండి, బార్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుందండి. Soft cotton 120 count. ఇది నావీ బ్లూ షిబోరి మీద బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నేను ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు విత్ బ్లౌజెస్ ఏనండి, ఏది బ్లౌజ్ లేకుండా లేదు. Kota cotton 1180, soft cotton వచ్చేసరికి మీకు 680 పడుతుందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా పెట్టుకున్న వాళ్ళు రెండేసి మూడేసి అయినా పెట్టుకోండి, ఎందుకంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, మీకు తక్కువ ప్రైస్ ఇస్తున్నాను. ఒక చీరని ఇస్తాను, ఇవ్వనని కాదు. ఆఫర్లో వచ్చినప్పుడు ఒక చీర పెట్టుకుని మళ్ళీ మన్నాడు గుర్తొచ్చి అంటే నిన్న ఇంకో చీర ఉందా చీర ఉందా అని అడుగుతున్నారు. చూసినప్పుడు పెట్టేసుకోండి కావాలంటే, ఓకేనా? ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్ని కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని మంచి శారీస్ మీ ముందుకు వస్తాను. మీ సాయిలు. నమస్తే.